ప్రత్యంగిరామాత కథ తెలుసుకుందామా? ప్రత్యంగిరామాత మహామంత్ర బీజాలను మొట్టమొదట దర్శించినటువంటి ఋషి శ్రేష్ఠులు అంగీరస, ప్రత్యంగిర. ఈ ఇరువురి మహర్షులు గాఢమైన తపో సాధనలో ఉండగా అగమ్యగోచరమైన అనంత శూన్యము నుండి ఉద్భవించినటువంటి ప్రత్యంగిర బీజాక్షరాలను తమ యోగ దృష్టితో దర్శించారు ఈ ఋషి పుంగవులిద్దరూ. అందుకే ఇరువురు పురుషోత్తముల పేర్లు మేలి కలయికతో ఆ బీజాక్షరాలకు ఇలా ప్రత్య అంగీర, ప్రత్యంగిర అనే పేరు స్థిరపడింది. ఈ ప్రత్యంగిర మహామంత్రము అథర్వణ వేదంలోని మహాకాళీ కాండములో మహాప్రత్యంగిర సూక్తంలో అంతర్భాగంగా ఉంది. ప్రత్యంగిరామాత పుట్టిన వైనము కృతయుగములో హిరణ్యకశిపుని సంహరించటానికి శ్రీహరి నరసింహావతారంలో రాతి స్తంభంలో నుండి ఉద్భవించిన అసుర సంధ్య వేళ గడపపై తన పదునైన గోళ్లతో కడుపు చీల్చి సంహరించాడు రాక్షసాధముణ్ణి. అయినా నరసింహమూర్తి కోపం చల్లారలేదు. నరసింహుని క్రోధానికి సర్వ జగత్తు నాశనమవుతుందని భయపడ్డ దేవతలు నరసింహుని కోపాన్ని చల్లార్చటానికి పరమేశ్వరుని ప్రార్థించారు. అంతట పరమేశ్వరుడు వీరభద్రావతారంలో నరసింహుని ముందుకు వచ్చి జ్ఞానబోధతో నరసింహుని కోపాన్ని చల్లార్చాలని ప్రయత్నిస్తాడు. కానీ నరసింహమూర్తి మరింత కోపంతో అష్టముఖ గండ భేరుండ మూర్తి అవతారంతో వీరభద్రుని పైకి ఉరుకుతాడు. అంతట వీరభద్రుడు శరభావతారం దాలుస్తాడు. శంభుని రెండు రెక్కలలో ఒక రెక్కలో శూలిని, మరో రెక్కలో మహాప్రత్యంగిరా శక్తులు దాగి ఉంటాయి. అష్టముఖ గండ భేరుండ మూర్తి తన వాడి అయిన ముక్కుతో శరభేశ్వరుని ముక్కలు చేయటానికి ప్రయత్నిస్తాడు. శరభేశ్వరుని శూలిని శక్తి దాగి ఉన్న రెక్క అష్టముఖ గండ భేరుండ మూర్తి ముక్కుకి చిక్కుతుంది. రెండో రెక్క నుండి మహాప్రత్యంగిరాదేవి ఉద్భవించింది. మహాప్రత్యంగిర రూపవర్ణన నేల నుండి నింగిని తాకేటట్లుండే మహాభారీ కాయంతో కూడిన స్త్రీ దేహం. ఆ స్త్రీ దేహము కారు చీకటితో కూడిన నల్లని వర్ణ మగసింహపు 1000 తలలతో ఒకవైపు ఎర్రని నేత్రాలు, మరోవైపు నీలి నేత్రాలతో 2032 చేతులతో ఉద్భవిస్తుంది.
ప్రత్యంగిరామాత మొదటి 4 చేతులలో ఒక చేతిలో త్రిశూలము, మరో చేతిలో సర్పము అలంకారంగా చుట్టుకున్న డమరుకము, మరో చేతిలో ఈటె వంటి కత్తి, మరో చేతిలో అసురుని శిరస్సు, మిగతా అన్ని చేతులలో విభిన్న ఆయుధాలతో, మెడలో కపాలమాలతో, అత్యంత పొడవైన కేశాలతో, కేశాల చివర శక్తితో కూడిన తంతువులు 4 సింహాల స్వర్ణ రథంపై ఈ 4 సింహాలను 4 వేదాలుగా కొందరు, మరికొందరు 4 పురుషార్థాలుగాను, ఇంకొందరు 4 ధర్మాలుగా విశ్లేషిస్తారు సాధకులు. ఉద్భవించింది ఈమె ఈ విధంగా. ఉద్భవించిన సరస్సు నేటికి హిమాచల్ ప్రదేశ్లోని ఒక రహస్య ప్రదేశములో ఉంది. ఆ సరస్సులో నీళ్లు పసుపు పచ్చని వర్ణంలో ఉంటాయి. ఈ సరస్సుకు ఎల్లప్పుడూ సింహాల గుంపు కాపలాగా ఉంటుందని ఎంతో మంది సిద్ధ సాధకులు నిక్కచ్చిగా చెప్తున్నారు. మహామాత మహాప్రత్యంగిర స్వరూపాన్ని చూసి నరసింహమూర్తి అహంకారాన్ని వీడి తన అవతార రహస్యాన్ని గుర్తెరిగి ఉగ్ర నరసింహావతారాన్ని చాలించి యోగ నరసింహమూర్తిగా కొలువు తీర్తాడు. అందుకే మహాప్రత్యంగిరాను కాళీ సహస్రనామ మంత్రాలలో నృసింహిక అంటూ వర్ణించారు. ప్రత్యంగిర గాయత్రి మంత్రం. ఔ అపరాజితాయై విద్మహే శత్రు నిషూదినై ధీమహి తన్నో ప్రత్యంగిర ప్రచోదయాత్తు. ఔ అపరాజితాయై విద్మహే శత్రు నిషూదినై ధీమహి తన్నో ప్రత్యంగిర ప్రచోదయాత్తు. ప్రత్యంగిర మూల మంత్రం. ఔం క్షం పక్షజ్వాలా జిహ్వే కరాల దంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హ్రూం ఫట్. సర్వే జనా సుఖినో భవంతు.